మాతాజీ నగర్లో గల సోమాజిగూడ అయ్యప్ప స్వామి దేవాలయంలో గురుస్వామి రామ్ కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన మహాపడి పూజ సర్కిల్ పరిధి కూకట్పల్లి నియోజకవర్గం బేగంపేట్ మాతాజీ నగర్ సోమాజిగూడ అయ్యప్ప స్వామి దేవాలయంలో గురుస్వామిలు కేశవ్, రంజిత్, అబ్బుగారి నరేష్ ముదిరాజ్ మరియు బాలరాజ్ గురుస్వాముల సారథ్యంలోని గురుస్వామి రామ్ కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన అయ్యప్ప స్వామి మహాపడి పూజ. ఈ సందర్భంగా గురుస్వాములు మాట్లాడుతూ ప్రతి ప్రాంతంలో కూడా స్వామి దీక్షలతో స్వామిలు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు సోమాజిగూడ అయ్యప్ప దేవాలయంలోని గురుస్వామి రామ్ పూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగిందని తెలియజేశారు. ఈ పూజలోని అయ్యప్ప స్వామిలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.